PRAJAA TV TELUGU news.
జై తెలుగుదేశం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న నా తమ్ముడు అన్నలందరికీ నా నమస్కారాలు. ముందుగా రేపు జరుగుతున్న శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. చాలా సంతోషం ఉంది. దాదాపు నేను 10 ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నా కానీ ఫస్ట్ టైం నేను ఈ ఎద్దుల పందాలు, అదే దూల పందాలకి హాజరు కావడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం. అది నా గుత్తి మండలం మా శ్రీపురం గ్రామంలో రావడం, మీతో పాటు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. తర్వాత మన హిందూ సంస్కృతి, ఇలాంటి పండుగలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మేము కూడా ఒక సంవత్సరంలో వీలైనంత మన హిందూ పండుగలు ఏదన్నా లాస్ట్కి మొహరం ఉన్నా కూడా మేము గుంటూరుకి వెళ్ళి మేము పండుగలు జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు మీరు కూడా ఇలాంటి పండుగ.